లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తాన్ని వడకట్టేసాను గ్లాసులోకి. ఇదిగోండి ఆయిల్ అయ్యింది మొత్తము. కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఇలాగే తయారు చేసి వాడండి. హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ రోజైతే మన వీడియోలో చాలా యూస్ఫుల్ వీడియో తీస్తున్నానండి. అది కూడా మా అమ్మ కోసం, మెయిన్ మా అమ్మ కోసం కూడా తయారు చేస్తున్నాను. అది మీతో పంచుకోవడానికి వీడియో అయితే తీసి పెడుతున్నాను, మీకు ఉపయోగపడుతుందని. మనకి విపరీతంగా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళు పట్టేస్తూ నడుము నొప్పి చాలా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం నేనైతే ఆయిల్ తయారు చేస్తున్నాను. చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఏం పదార్థాలు కూడా చూసేద్దాం. జిల్లేడాకులు తీసుకోవాలి. ఆ జిల్లేడాకులు కూడా మనకు తెల్ల జిల్లేడు ఉంటుంది కదా, అవి తీసుకోవాలి. వాటిల్ని మనం తెంపేటప్పుడు కూడా కంట్లో పడకూడదు. వచ్చి కూడా క్లీన్గా చేతులు కడిగేసుకోవాలి. ఆకులు కూడా శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఆరబెట్టేసుకోవాలి ముందుగా మనం ఆయిల్ తయారు చేసే ముందు. ఇదిగోండి, నేనైతే ఒక పెద్ద గ్లాస్ నిండా నువ్వుల నూనె తీసేసుకున్నాను. దాంట్లోకి మనకి కర్పూరం ఉంటుంది కదా ఇంట్లోకి, ఆ కర్పూరాన్ని మెత్తగానే దంచి ఒక స్పూన్ నిండా పౌడర్ తీసుకోవాలి. రెండు తెల్లగడ్డలు, ఇదిగోండి ఒక పదమూడు జిల్లేడాకులు తీసుకున్నాను. అవి కూడా తెల్ల జిల్లేడాకులే తీసుకోవాలి. ముందుగా మనం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి, మనం తీసుకున్న నువ్వుల నూనె బాండిల్లో పోసేసుకుందాం ఫస్ట్. తర్వాత జిల్లేడాకులు కూడా పెట్టేసి దీనిపైన మూత పెట్టేసి మనం స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు మూత అయితే పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. నేను ఆయిల్ ఆకులు ముందుగా వేసి స్టవ్ ఎందుకు ఆన్ చేశానంటే ఆకులు పచ్చిగా ఉంటాయి కదా, అందువల్ల అవి చిటచిటాని పైకి ఎగిరిద్ది. అందుకని ముందుగానే అన్నీ పెట్టేసి మనం మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొంచెం బాగా దీన్ని ఆయిల్ మరగనిద్దాము ఆకులు వాడిందాక. మనము మూత తీసేటప్పుడు స్టవ్ ఆపేసి మనం మూత తీసుకోవాలి, ఎందుకంటే పట్పట్ మన ఎగిరిద్ది ఆయిల్. మనం చాలా జాగ్రత్తగా దీన్ని కాసుకోవాలి. ఇదిగోండి, ఇంకా పచ్చి ఉంది. ఇదంతా బాగా ఇలా వాడిపోవాలి. మొత్తం ఈ జిల్లెడలో ఉండేదంతా ఆయిల్లోకి దిగేసేయాలి. ఇప్పుడు ఆకులను రివర్స్ తిప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆకులు ఈ పచ్చదనం అంతా పోయి బాగా వాడిపోవాలి. అప్పుడు దాకా ఇలాగే మనం మూత పెట్టి సిమ్లో అయినా పెట్టుకొని బాగా కాసుకోవాలి. గబక్కన స్టవ్ ఆన్ చేసి ఇలా మూత తీయకండి, పటపట ఎగిరిద్ది. చాలా జాగ్రత్తగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. రెండు తెల్లగడ్డలు తీసుకున్నాను కదా, వీటిని కచ్చా పచ్చాగా దంచేద్దాం.
తెల్లగడ్డలకైతే మనం పైన ఒలిచి దంచబడలేదండి పొట్టు, పైన ఈ పొట్టు వరకు తీసేస్తే చాలు. ఇలా కచ్చా పచ్చాగా దంచేసాం కదా, ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసే ముందు కూడా మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ఆయిల్ ఎగరకుండా ఉంటుంది. దీన్ని మళ్ళీ కూడా స్టవ్ ఆపేసి మూత తీస్తున్నాను. ఇంత జాగ్రత్తగా నేను ఎందుకు కాస్తున్నా అంటే ఆకులు పచ్చిగా ఉంటాయి కదా, అది ఎగరి మొహాన్ పడుతుంది అని ఆయిల్ జాగ్రత్తగా కాస్తున్నాను. ఇప్పుడు దంచిన వెల్లుల్లి వేసేద్దాం, మళ్ళీ మూత వేసేద్దాం. ఈ వెల్లుల్లి ఆకులు మొత్తం ఆయిల్లోకి ఆ ఫ్లేవరు రసం అంతా దిగేసేయాలి, బాగా వాడిపోవాలి బాగా. ఇదిగోండి మన ఆకులు జిల్లేడు ఆకులు ఇలా బాగా వాడాయి కాబట్టి దీంట్లో పచ్చిదనం అనేది పోయి బాగా వాడినాయి కాబట్టి మనం ఇప్పుడు మూత తీసి కలపగలుగుతున్నాము. లేదంటే ఇందాక ప్రాసెస్ లాగే మూత పెట్టి కాసుకోవాలి. ఇప్పుడు ఎగరట్లేదు ఆయిల్. ఇదిగోండి జిల్లేడాకులు వెల్లుల్లి ఇలా ఎర్రగా బాగా వేగిన తర్వాత చిట్ట చిట్ట అనకూడదు. ఇప్పుడు కర్పూరం వేసుకుందాం. ఒక స్పూన్ కర్పూరం ఉంటుంది ఒక గ్లాస్ ఆయిల్కి. పొడి చేసి వేసుకోవాలి. ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. మనం వేసిన వెల్లుల్లి జిల్లేడాకులు మొత్తం బాగా ఫ్రై అయిపోయి వేగిపోయినాయి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఆయిల్ ఎలా తయారైందో. స్టవ్ అయితే కట్టేస్తున్నానండి. దీన్ని కొంచెం చల్లార్చి ఎలా వాడాలో కూడా చెప్తాను. ఇప్పుడు ఆయిల్ బాగా చల్లారింది, ఇప్పుడైతే వడకట్టేద్దాం. మొత్తాన్ని వడకట్టేసాను గ్లాసులోకి. ఇదిగోండి ఆయిల్ అయ్యింది మొత్తము. మనమైతే గ్లాస్ నిండా తీసుకున్నాం కదా, అది మరిగేటప్పటికి అంత అయింది. ఇప్పుడు గాజు గ్లాసులో పోసుకొని స్టోర్ చేసుకున్నాం. కలర్ చూడండి ఎలా వచ్చిందో. ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఎలా యూస్ చేయాలో చెప్తాను ఇప్పుడు. అంతేనండి, మన ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఎలా యూస్ చేయాలంటే మనం కొంచెం గ్లాస్లో వేసుకొని కొంచెం లైట్గా గోరువెచ్చగా చేసుకొని నడుము కానించి మనం నడుము నొప్పున్నా పూసుకోవచ్చు. కాళ్ళు నడుము రెండుటికి పనికి వస్తుంది. ఎక్కడ నొప్పులు ఉంటే అక్కడ నైట్ పూసుకొని పడుకోవాలి. పూసుకున్న తర్వాత మనం చేతులు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎట్లా అంటే అట్లా రుద్దుకోకూడదు, ఎందుకంటే కళ్ళు తగులుతాయని. ఈ జిల్లేడు ఆకులతో చేసింది కదా, అందుకోసం చెప్తున్నాను. చేతులు మాత్రం శుభ్రంగా కడిగేసుకోవాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. అంతేనండి, కాళ్ళు నొప్పులు నడుము నొప్పులు ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఇలాగే తయారు చేసి వాడండి. వారం రోజులు కంటిన్యూగా వాడండి, తగ్గద్ది. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఆయిల్ వీడియో అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.